రోడ్డు సైడ్ దొరికే masala vada టేస్టే వేరు కదండి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి కదా. మరి ఇవి ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. Welcome back to my channel Etharam House wife. Masala వడని మనం ప్రిపేర్ చేసినప్పుడు క్రిస్పీగా ఉంటాయి, తర్వాత కాసేపటికి ఇవి మెత్తబడుతూ ఉంటాయి అన్నమాట. అలా అవ్వకుండా మంచి మంచి టిప్స్తో ఈ మసాలా వడని ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల వరకు పచ్చిశనగపప్పునైతే వేసుకుంటున్నాను. దీంతో ఈజీగా ఒక ముప్పై వరకు మనకు మసాలా వడలు అయితే వస్తాయన్నమాట. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యం వేసుకుంటున్నాను. ఇలా బియ్యం వేయడం వల్ల మనకు వడలు అనేటివి మంచి క్రిస్పీగా టేస్టీగా వస్తాయి, కరకరలాడుతూ ఉంటాయన్నమాట. మీరు ఇదే బియ్యంని మనం మినప vada చేస్తుంటాం కదా, ఆ వడలో కూడా ఇలా కాస్త బియ్యం వేసినట్లయితే మనకు వడలు అనేటివి క్రిస్పీగా వస్తాయి. వీటిని అయితే ఒక రెండు సార్లు వాష్ చేసుకొని ఒక రెండు మూడు గంటలు మాత్రమే నానబెట్టుకోవాలి, మరి ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. చూసారు, ఈ పప్పుని మనం పట్టుకొని అలా తుంపినప్పుడు అది జస్ట్ అలా విరిగితే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే దీన్ని జాలిబుట్టలో వేసుకొని ఒక ఐదు నిమిషాలు నీళ్లు మొత్తాన్ని వడారనివ్వాలి. అస్సలు నీళ్లు లేకుండా చూసుకోవాలండి. అసలు ఒక్క చుక్క కూడా నీళ్లు వేయకుండా మనం ఈ పప్పునైతే గ్రైండ్ చేసుకోవాలి. రోట్లైనా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను మిక్సీ జార్లో వేసేస్తున్నాను. మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా పప్పు వేసుకొని మరీ మెత్తగా గ్రైండ్ చేయకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ పప్పులు తగులుతూ ఉంటే vada అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఈ విధంగా అన్నమాట. నేనైతే అస్సలు నీళ్లు వేయకుండా గ్రైండ్ చేశాను. ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. దీన్ని మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. మధ్య మధ్యలో ఇది మనకు సరిగా మెదగకపోయినా పర్వాలేదు, ఒకేసారి పప్పు వేయకుండా కొంచెం కొంచెం వేసి గ్రైండ్ చేసుకోండి. నానబెట్టిన పప్పుని ఒక టేబుల్ స్పూన్ వరకు పక్కన ఉంచానండి. ఇది కూడా ఈ పిండిలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే కాస్త మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు కొత్తిమీర తరుగు, ఇంకా ఒక హాఫ్ కప్పు వరకు పుదీనా తరుగు వేసుకుంటున్నాను. సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇక్కడ నేను దాల్చిన చెక్క, లవంగ మొగ్గల్ని స్కిప్ చేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు వాటిని కూడా దంచి. పచ్చిమిర్చి ఒక రెండింటిని అయితే సన్నగా తరిగి వేసుకున్నాను. మీకు కారంగా కావాలనుకుంటే ఒక ఐదారు పచ్చిమిర్చిని కూడా తరిగి వేసుకోవచ్చు. నేను పిల్లలు ఎక్కువ కారం తినరని తగ్గించి వేశాను. ఇవైతే మనకు ధనియాలని రోట్లో కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఇదే మనకు సీక్రెట్ ఇంగ్రీడియంట్. ఇది వేయడం వల్ల masala vada టేస్ట్, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని అసలు ఒక చుక్క కూడా నీళ్లు వేయకుండా అన్నిటినీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఉప్పు వేసాం కదా, అదైతే మనకు ఈ పప్పు నుండి ఇంకా ఉల్లిపాయల నుండి వాటర్ అయితే రిలీజ్ అవుతుందన్నమాట ఉప్పు వేయడం వల్ల.
ఆ నీళ్ళ మనకు సరిపోతాయి. అస్సలు నీళ్లు వేయకూడదు. నీళ్లు వేసి కలిపినట్లయితే మనకు వడలు అనేటివి మెత్తగా వస్తాయి. ఇక్కడ నేను సోడా ఉప్పు అస్సలే వేయలేదు, గమనించగలరు. సోడా ఉప్పు వేసినా కూడా మనకు పెద్దగా క్రిస్పీగా రావన్నమాట, విడిపోతాయి ఆయిల్లో వేసినప్పుడు. సోడా ఉప్పు కూడా వేయకూడదు. ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని మనకి నచ్చిన సైజులో వేసుకోవచ్చు అన్నమాట. నేను ఇక్కడ మీడియం సైజులో వేశాను. చూసారా, ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకొని వడలు వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఈ వడల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మనం వేసినప్పుడు ఎక్కువ నొరగ వస్తుంది కదా, ఈ నొరగ మొత్తం తగ్గిపోయి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదిపేయకుండా ఒక రెండు నిమిషాల పాటు అలా వేగిన తర్వాత మనం గరిటె పెట్టి కలుపుకుంటే ఇవి బాగా వస్తాయన్నమాట. మంటని హై ఫ్లేమ్లో పెడితే పైన రంగు మారిపోయి లోపల మెత్తగా ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఎంత ఓపికగా ఫ్రై చేసుకుంటే గారెలు అనేటివి, ఈ వడలు అనేటివి అంత చక్కగా వస్తాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ వడలు వేయించడంలో ఇదేనండి టిప్పు. మనం హై ఫ్లేమ్లో పెడితే vada అనేది కాసేపటి తర్వాత మెత్తబడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నట్లయితే vada ఎంతసేపు అయినా మనకు క్రిస్పీగా ఉంటుంది. చూసారా ఎంత చక్కగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మిగతా పిండిని కూడా ఇలాగే వడలు చేసుకొని ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈవినింగ్ పిల్లలు ఇంటికి వచ్చే టైంకి మధ్యాహ్నం ఒక మూడు గంటలకు పప్పు నానబెట్టుకున్నా కూడా ఒక రెండు గంటల పాటు నానబెడితే సరిపోతుంది. అప్పటికప్పుడు పిండిని మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలాంటివి వేసేసుకొని అప్పటికప్పటికి మసాలా వడలు వేసుకుంటే వేడి వేడిగా సాయంత్రం టీ టైం స్నాక్స్ లాగా తినేయచ్చు అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా చూసారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.